మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ స్పైనల్ కార్డ్ అభివృద్ధి ప్రదాత ఇండస్ట్రియల్ మినిస్ట్రీ మంత్రి శ్రీధర్ బాబు గారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు జననేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. పెద్ద ఎత్తున హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ దాకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి శ్రీధర్ బాబు గారికి శుభాకాంక్షల వెల్లువ జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ ను కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూడా జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం
కృష్ణుడు విష్ణువు కలిసారంటే వీడు ఎక్కడికక్కడ లంకలు తేలుస్తాడు.
నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారికి రాష్ట్ర వ్యాప్తంగా శుభాకాంక్షల వెల్లువ జరిగిన తరుణంలో మనం ఇవరి దాకా ఉద్యోగించి చూసాం. ఇకపోతే డాడీ డాటర్ ఓ డ్రామా ఇంకా ఎపిసోడ్ నడుస్తా ఉన్నది. కవిత సీరియల్ కిల్లర్ గా నడుస్తా ఉన్నది. దానికి సంబంధించి మౌనం వీడని కేసీఆర్ కవిత వ్యాఖ్యలపై ఎందుకు స్పందించడం లేదు? ఎమ్మెల్సీ కామెంట్స్ తో పార్టీకి పూడ్చలేని నష్టం, కూతురు అయినందునే చర్యలు తీసుకోవడం లేదా? పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా సైలెంట్ గా ఉండడం వెనుక మర్మం ఏమిటి? రాష్ట్ర వ్యాప్తంగా కేడర్లో నెలకొన్న అసంతృప్తి. గతంలో ఆల నరేంద్ర, ఈటల రాజేందర్, విజయశాంతిపై క్రమశిక్షణ చర్యలు తీసుకున్న కేసీఆర్ లో వాడి వేడి తగ్గిందా? ఎమ్మెల్సీకి షోకాజ్ నోటీసు అంటూ ప్రచారం, నేటికి ఫామ్ హౌస్ నుంచి వెలువడిన ప్రకటన. అంతర్మదనంలో కేసీఆర్ చాప్టర్ క్లోజ్ అన్న విధంగా నడుస్తా ఉంది. డాడీ సైలెంట్ మోడ్ లో ఉన్న కేసీఆర్ ప్రత్యర్థి పార్టీలు విమర్శలు చేస్తున్న నో రెస్పాన్స్. అయోమయంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు. కేసీఆర్ కేటీఆర్ ను కాదని నోరు విప్పని సీనియర్లు ఒక్కరు కూడా మాట్లాడలేరట. ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో మళ్లీ హరీష్ రావు మంతనాలు, కాళేశ్వరం కమిషన్ విచారణ, కవిత ఎపిసోడ్ పైన చర్చలు.
ఏదైతే కవిత తన బాణాలను తండ్రిపైకి, అదే విధంగా ఏదైతే బీఆర్ఎస్ లో దయ్యంలా వ్యవహరిస్తున్నటువంటి కేటీ రామారావుపై అస్త్రాలు సంధిస్తూనే ఉంది. కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూర్చే విధంగా కవిత కామెంట్స్ ఉన్నాయని ఓవైపు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ నాయకులు చెప్పినప్పటికీ కూడా ఖండించని కేసీఆర్, ఆ మరోవైపు బీజేపీ ఎంపీలు రఘునందన్ అయితేనేమి, మిగతా వారైతేనేమి, కిషన్ రెడ్డి అయితేనేమి కవితపై దాడి యత్నానికి ప్రయత్నిస్తా ఉన్నారు. కవిత కుండ బద్దలు కొట్టేసింది. రెండు పర్యాయాలు మా అన్న కాంగ్రెస్ పార్టీతో కాకుండా బీజేపీలో బీఆర్ఎస్ ను విలీనం చేయడం కోసమే ప్రయత్నం చేసిండు. నేను జైల్లో ఉన్నప్పుడు ఈ ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తే జైలు నుంచి లేఖ రాయడం వల్లనే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాకుండా ఉంది. ఈ ప్రక్రియను ఆపే పరిస్థితి లేకుండా ఉంది. నేను ఆ ప్రక్రియను ఆపడం కోసమే బయటకు వచ్చి లొల్లి చేస్తా ఉన్నా. మా అన్న బీజేపీ తోటి లాలూచి పడతా ఉన్నాడు, దానికి మా నాన్న ఒప్పుకున్నాడు అని కవిత చెప్తా ఉంది. కేసీఆర్ తో ఎమ్మెల్యే హరీష్ భేటీ అయ్యారు. సుదీర్ఘ మంతనాలు జరిపారు. ప్రస్తుతం పార్టీలో జరుగుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో వీళ్ళిద్దరి భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. కాళేశ్వరం కమిషన్ విచారణ దగ్గర పడుతున్న నేపథ్యంలో కేసీఆర్ హరీష్ ప్రధానంగా దీనిపై చర్చించారని తెలుస్తా ఉంది. కవిత ఎపిసోడ్ పైన కూడా చర్చించారని తెలుస్తా ఉంది. ఇంకో బ్రేకింగ్ న్యూస్ వస్తా ఉంది. కేటీఆర్ ఆదేశాలతోటి ఈటల రాజేందర్ను కలిసిన హరీష్ కాళేశ్వరానికి సంబంధించిన 1,00,000 కోట్ల అక్రమాలకు సంబంధించి దాదాపుగా 18,000 కోట్ల రూపాయలు హరీష్, కేసీఆర్, ఈటల రాజేందర్ వీళ్ళ నలుగురి మధ్యల లావాదేవీలలోనే 18,000 కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్టుగా, దానికి సంబంధించి పిసి ఘోష్ కమిషన్ ఏదైతే కాళేశ్వరం విచారణ కమిటీ కొంచెం నోటీసులు ఇవ్వడంతో ఎక్కడా తడబడకుండా, ఎక్కడా కుండ ఒలకకుండా ముగ్గురం ఒకే సమాధానాన్ని చెప్పాలి, వారు ఏ క్వశ్చన్ అడిగినా చెప్పాల్సిన సమాధానం మాత్రం ఇదే అని ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. శంషాబాద్ ఫామ్ హౌస్ దగ్గర మన హరీష్ ఈటల మంతనాలు చేసినట్టుగా దాదాపు 42 నిమిషాలు మంతనాలు జరిపిన తర్వాత మళ్ళీ సుదీర్ఘంగా కేసీఆర్ తోటి ఈటల కూడా ఫోన్ సంప్రదింపులు దాదాపుగా 6 నిమిషాలు మాట్లాడినట్టుగా మనకు లీక్స్ వస్తా ఉన్నాయి. దానికి వెనుక హరీష్ ఈటల భేటీ వెనుక మతలబేటీ. కాళేశ్వరం నోటీసులు వచ్చాక వాళ్ళిద్దరూ ఫామ్ హౌస్ లో కలిశారు. మహేష్ కుమార్ గౌడ్ అక్కడి నుంచే కేసీఆర్ తో మాట్లాడారు. కమిషన్ ముందు ఒకే ఆన్సర్ చెప్పాలని డిసైడ్ అయ్యారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి టైం దగ్గర పడ్డది. కవిత వ్యాఖ్యలపై కేసీఆర్, కేటీఆర్ స్పందించాలి. రాజా సింగ్ వ్యాఖ్యలపై కిషన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఆల్రెడీ రాజా సింగ్ ఫస్ట్ నుంచి లొలి చేస్తా ఉన్నాడు. కిషన్ రెడ్డి కేసీఆర్ కు కొమ్ము కాస్తా ఉన్నాడు, కేసీఆర్ గల్మ కాడ ఉంటా ఉన్నాడు. కేసీఆర్ చెప్పిందే కిషన్ రెడ్డి చేస్తాడని ఓ వైపు రాజా సింగ్ గట్టిగా ఫైట్ చేస్తా ఉన్నాడు. దానికి తోడు కవిత ఏదైతే చెప్పిందో, మా నాన్న బీఆర్ఎస్ పార్టీని గంపగుత్తగా హోల్సేల్ గా బీజేపీకి అమ్మబోతుండు, కార్యకర్తలారా మీరు అలర్ట్ గా ఉండండి, మా అయ్యా మా అన్న ఇద్దరు కలిసి బీఆర్ఎస్ పార్టీని సర్వనాశనం చేసిర్రు, పూర్తిగా బీజేపీ కరసన్నల్లోకి మా అయ్య వెళ్ళిపోయిండు, మా అయ్యా మొత్తం మా అన్న ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీని గంగలు కలిపి కార్యకర్తలు మొత్తం నాశనం చేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణను ఆగం చేసి నేను బీజేపీతో చేతులు కలుపుతా ఉండు, అది కలపకుండా ఉండడం కోసమే నేను ఫైట్ చేస్తున్నానని కవిత వైపు లొల్లి చేస్తా ఉంది. వెనక్కి తగ్గని కవిత రెండో రోజు అదే కామెంట్లు, బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి ఒప్పుకోనని వ్యాఖ్య. మంచిర్యాల పర్యటనలో బీఆర్ఎస్ క్యాడర్కు దూరం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వెనక్కి తగ్గడం లేదు, బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్రలు జరుగుతున్నాయని గురువారం వ్యాఖ్యలు చేసిన ఆమె వరుసగా రెండో రోజు అవే కామెంట్లు చేశారు. శుక్రవారం మంచిర్యాలలో కవిత పర్యటించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతోటి చిట్చాట్ చేసిరట. చిట్చాట్ చేసి బీజేపీలో బీఆర్ఎస్ కలుస్తా అంటే నేను ఒప్పుకోను, పెద్దపల్లి క్యాడర్ వైపు కన్నెత్తి చూడని ఎమ్మెల్సీ, పెద్దపల్లి బీఆర్ఎస్ లీడర్లకు ఎమ్మెల్సీ కవిత జలకిచ్చారు. ఆమె మంచిర్యాలకు వెళ్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కొద్దిసేపు ఆగినప్పటికీ 100 మందికి పైగా బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలు తెలంగాణ విగ్రహాలకు చేరుకున్నారు. అయినా కానీ ఆమె బీసీ ఆజాదీ ఫెడరేషన్ నాయకులతో అక్కడికి వచ్చారు. బీఆర్ఎస్ లీడర్లతోటి ఆమె మాట్లాడలేదు, బిఎస్ఎఫ్ లీడర్లతోటి మాత్రమే మాట్లాడింది. అసలు ఆమె తెలంగాణ విగ్రహానికి పూలమాల వేసి బీఆర్ఎస్ లీడర్లతోటి మాట్లాడకుండా ఒక్కసారి వెళ్ళిపోవడంతో బీఆర్ఎస్ నేతల్లో అయోమయమైన పరిస్థితి నెలకొన్నది అని చెప్తా ఉన్నారు. కవిత ఎందుకో చెప్పాలని అడుగుతా ఉన్నారు. ఇదంతా ఫ్యామిలీ డ్రామా అని కిషన్ రెడ్డి కొట్టేస్తా ఉన్నాడు. ఎందుకంటే కిషన్ రెడ్డికి కేసీఆర్ కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే కేసీఆర్ మోచేతి నీళ్లు మాత్రమే కిషన్ రెడ్డి తాగుతాడని పేరుకు మాత్రమే మోదీ శిష్యుడు, కానీ చేసేదంతా కేసీఆర్ కనుసన్నల్లోనే జరుగుతుందని చెప్తా ఉన్నారు. కేటీఆర్ కూడా మౌనం. ఈ అంశంపై మాట్లాడేందుకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా అందుబాటులో లేరు. ఆయన విదేశీ పర్యటనలో ఉన్నారు. ప్రస్తుతం లండన్ లో ఉన్న కేటీఆర్ శనివారం అమెరికాకు వెళ్లే అవకాశాలు అయితే కవిత ఎపిసోడ్ పై కేటీఆర్ కూడా అక్కడ నుంచి ఎలాంటి క్లారిటీ ఇవ్వడం లేదు. దీంతో పార్టీ నేతలు కార్యకర్తలు గందరగోళం నిలుచుకుంది. అసలు పార్టీలో ఏం జరుగుతుందో తెలియక అయోమయానికి గురమవుతున్నారు. ఒకే కుటుంబానికి చెందిన తమ నేతలు మధ్య ఇన్ని వైరుధ్యాలు ఉండడం ఏంటని చర్చించుకుంటారు. కొంతమంది సిగ్గులేని సన్నాసులు ఫేస్బుక్ లో పెడతా ఉన్నారు, కేసీఆర్ కుటుంబం ఒక్కటి కాదా, రక్తం ఒక్కటి కాదా? ఎవడద్దంటారు బాయ్, కేసీఆర్ కుటుంబం రా ఒకటి కాదు ఎవడద్దంటారు బాయ్, ఏదో నవ తెలంగాణ యువ తెలంగాణ అని ఇట్లా పిడికిలు పెట్టిన ఫేస్బుక్ లో పెడతా ఉన్నారు. అరే చచ్చునాయల్లా కవితను మేము ఇట్లా ప్రెస్ మీట్ పెట్టామన్నా?
లేకపోతే కేటీఆర్ ను మేము ఇట్లా ప్రెస్ మీట్ పెట్టమన్నావా? కవిత మేము ఇట్లా లేఖ రాయమన్నారా? కవిత లేఖ మేము ఇట్లా రిలీజ్ చేసినవారా? మీరు ఫేస్బుక్ లో పెడతారు కారా, రెడ్డి కులం ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళే ఒకటి కాగా లేనిది ఎలక్షన్ల కోసం మేము ఒక్క రక్తం ఒకటి కాదని. కానీ అంటాడు, మేము చెప్పేది కూడా ఇదంతా డ్రామా పెద్ద బోగస్, మీరంతా చిల్లర మల్లర పంచాయతీలు చేసి చిల్లర విధవులు అని చెప్తా ఉన్నాం. అలా మీరు కూడా తీసుకుంటారా నాని? ఇకపోతే బీఆర్ఎస్ డల్లా సభ కోసం 60 కోట్లు ఖర్చు పెట్టనున్న బీఆర్ఎస్ విదేశీ గడ్డపై ఎందుకు హడావుడి అని చర్చ. అరే నాని, ఇక్కడ భారతదేశంలో నేను గాలి మోటార్ కొంటా, ఫ్లైట్ ఎక్కుతా, విమానం కొంటా, భారతదేశం మొత్తం తిరుగుతా, నేను భారతదేశ ప్రధాని అవుతా అని మహారాష్ట్రలో 600 కార్లతోటి వెళ్ళిన కేసీఆర్ కాళ్ళు ఇరగొట్టి పంపిస్తే ఇక్కడ 60 సీట్లు కూడా తెచ్చుకోలేక 39 సీట్లకు, అంటే అందుకెళ్ళి 11 సీట్లు పోతే 20 సీట్లతో ఉన్న నీ పార్టీ మళ్ళీ నీకు డల్లాస్లో ఎందుకు ప్రభాయిస్తావా? డల్లాస్లో ఎందుకు ప్రభాయిస్తావా? డల్లాస్లో 100 కోట్లు పెట్టి సభ పెట్టాల్సిన అవసరం ఏముంది? పక్క పొంటి అయితే మహారాష్ట్రలో 600 కార్లతోటి నువ్వు ధర్నా చేస్తే, ర్యాలీ చేస్తే ఒక్క సీటు రాలే. అంతేందుకు ఆయన నీ బిడ్డో దిక్కుంటా, నీ కొడుకో దిక్కుంటా, నీ అల్లుడో దిక్కుంటా, నీ అన్న కొడుకో కాడవేడు. బీఆర్ఎస్ పార్టీ 4 ముక్కలు చేసి 4 ముక్కల ఆట నడుస్తా ఉండడం మళ్ళీ డల్లాస్లు ఎందుకు రాబాయి? విదేశీ గడ్డ మీద ఎందుకు 100 కోట్లు ఖర్చు? అదేదో అంటారుగా, ఈయన శాస్త్రమే ఉంటదిగా, పనిగల్లా మేస్తాట పందిరి కడితే కుక్కతో కట్టి కూలిపోయింది అన్నట్టు. ఈడ సక్కా లేదు కానీ ఆడికి పోతాడు, ఈడ డల్లాస్లో పెడతాడట బీఆర్ఎస్ సభ కోసం. సిగ్గుండాలే, సిగ్గు లేని వాళ్ళు. గద్దర్ గద్దర్ గద్దర్. నాడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో గద్దర్కు జరిగిన అవమానాన్ని కళాకారుల అవమానంగా భావించిన తెలంగాణ ప్రజాప్రభుత్వం గద్దర్ పేరు మీద అవార్డుల స్వీకరణకు నాంది చుట్టింది. గద్దర్ అవార్డులతో పాటుగా గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఇచ్చిన నంది అవార్డులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, ఇక నుంచి గద్దర్ అవార్డులే అని ఇస్తూ గడిచిన 10 సంవత్సరాల కాలానికి సంబంధించి కూడా గద్దర్ అవార్డులను ఇచ్చింది. 2014 నుంచి 2023 వరకు విడుదలైన మూవీస్ ఎంపిక ఏడాదికి 3 సినిమాలకు పురస్కారాల చేత నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు జ్యూరీ చైర్మన్ మురళీమోహన్ వెల్లడి. 2024 గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల ప్రకటన. 10 ఏళ్లకు 10 ఉత్తమ చిత్రాలు. This is the Telangana film association. Okay. Indiramma ఇల్లు పేదోడి సంతింటి కలను నిజం చేసే విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇల్లు లేని నిరుపేద ఎవరు ఉండకూడదన్న లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఆర్థిక పరమైన అంశాలు ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం ఈ సంవత్సరానికి సంబంధించి దాదాపుగా 2,10,000 ఇండ్లకు సంబంధించి పూర్తిగా ఖరారైనట్టుగా తెలుస్తోంది. 2.10 lakhs ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల సంఖ్య వచ్చే నెల 10లోగా మిగతా జాబితా సిద్ధం. ఆ తర్వాత లిస్టులో 1.05 లక్షల మందికి కేటాయింపు. ఏటీడీఏ ప్రాంతాల్లో చెంచులకు 9,200 ఇండ్లు. హైదరాబాద్ లోని 9 స్లమ్స్ లో G+4 భవనాలు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. తెలంగాణ ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఇప్పటివరకు 2,10,000 మంది లబ్ధిదారుల జాబితా ఖరారైందని, మరో 1,05,000 లబ్ధిదారుల జాబితా ఫైనల్ కావాల్సి ఉందని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. శుక్రవారం ఆయన సెక్రటేరియట్ లో మీడియాలో చర్చ చేశారు. ఐటీడీఏ ప్రాంతాల్లో చెంచుల కోసం ప్రత్యేకంగా గిరిజనుల కోసం 9,200 ఇళ్లను కేటాయించినట్టు చెప్పారు. వచ్చే నెల 10 లోపు మరో జాబితా ఖరారు చేయాలని అధికారులను ఆయన ఆదేశించినట్లుగా సమాచారం. తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఆర్థిక వనరుల ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుతా ఉంది. Okay, GHMC at the rate of 6 కోట్లు జిహెచ్ఎంసీ ఖజానాకు భారీగా కండి. మాన్సూన్ టెండర్లలో గోల్మాల్. గతేడాది అద్దె వాహనాల ఖర్చు 5.40 కోట్లు, ఈసారి 11.25 కోట్లు చెల్లించేందుకు సిద్ధం. ఇంజనీరింగ్ ఆఫీసర్లు, బడా కాంట్రాక్టర్లు కలిసి ప్లాన్ సమీక్ష లేకుండానే టెండర్ మరో 2 ఏళ్లు పొడిగింపు. ఎటువంటి నెగోషియేషన్ లేకుండా, ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండానే టెండర్ ను రెన్యువల్ చేశారట. దానికి సంబంధించి ఇంకో 6 కోట్లు నష్టం జరిగినట్టుగా చెప్తా ఉన్నారు. దీనిపై వివరణ జరగాలని కోరుతా ఉన్నారు. పాపం ఒక కుర్రాడు వాళ్ళ మేనమామకు రాసిందట, అసలు మేనమామ ప్లీజ్ నన్ను చదువుకోనికి అవకాశం కల్పించండి అని. కాలేజీలో చేరిన కొరకు అనుమతి లేక ప్రియమైన మామయ్యకు సబ్జెక్ట్ కాలేజీలో చదవడానికి అనుమతి ఇవ్వగలరు. అయ్యా, మా మనవి ఏమనగా నేను కాలేజీలో చదువుకోవడానికి కొన్ని అలవాట్లకు దూరంగా ఉంటానని ప్రమాణంగా చెప్తున్నాను. ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలో చాట్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మొదలైన వాటికి దూరంగా ఉంటాను. సెల్ ఫోన్ ముట్టను అన్నాడు. పాపం బిడ్డకు చదువుకునే అవకాశం ఇయ్యా మేనమామ ఎవరో. సోషల్ మీడియాకు దూరంగా ఉంటా, పై చదువులకు అనుమతినివ్వండి. మేనమామకు కుర్రాడి లేక సోషల్ మీడియా వైరల్. దీన్ని కూడా మనం వైరల్ చేయాలి, పిల్లానికి మద్దతు ఇవ్వాలి. ఏం నడుస్తా ఉంది? బీజేపీలో రాజా సింగ్ లల్లి ఇప్పటికే ఎక్కడికక్కడ కిషన్ రెడ్డికి సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి రాజా సింగ్ ఆధారాలతో ఎదురుదాడి చేస్తున్నప్పటికీ కూడా కిషన్ రెడ్డి బీజేపీ పార్టీని నష్టం చేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. కేసీఆర్ తొత్తులా వ్యవహరిస్తున్నాడు. కేసీఆర్ అనుంగ శిష్యుల్లా కిషన్ రెడ్డి మారిపోయాడు. కేసీఆర్ కు జీ హుజూర్లా కిషన్ రెడ్డి జీ ఉన్నాడు అని చెప్తా ఉన్నారు. బీజేపీ ఎక్కడి నుండి పోటీ చేయాలనేది బీఆర్ఎస్ డిసైడ్ చేస్తుందని ఎంత ఘోరమైన మాట అంటే, 19 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కేసీఆర్ చెప్తే తెలంగాణలో ఈ నుంచి పలానా పోటీ చేయాలనే కాడికి వచ్చింది అని చెప్తా ఉన్నాడు. దాని కామెంట్స్ పై దుమారం నడిచింది. రెండో రోజు వెనక్కి తగ్గిన గోషామహల్ ఎమ్మెల్యే తనపై వార్ స్టార్ట్ చేసేందుకు దొంగలంతా ఒకటయ్యారని వ్యాఖ్య. రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆయన కౌంటర్ గా ఒకరు ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టగా పోస్టును కోట్ చేస్తూ సోషల్ మీడియాలో కరీంనగర్ నుంచి నాపైన వార్ స్టార్ట్ అయింది, అందరు దొంగలు ఒకటయ్యారు కదా అని రాజాసింగ్ కామెంట్ చేశారు. ఆ పోస్ట్ చేసిన వ్యక్తి ప్రొఫైల్ పిక్ బండి సంజయ్ తో కలిసి ఉండడం గమనార్హం. బండి సంజయ్ పైన రాజాసింగ్ ఇండైరెక్ట్ గా కామెంట్ చేయడంతో మరోసారి పార్టీ అంతర్గత విభేదాలు బయటకు వచ్చినాయి. బీఆర్ఎస్ లో బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపై చర్చ జరగలేదంటున్నారు రఘునందన్ రావు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎక్కడ ఉంది? బీజేపీ ఎంపీ రఘునందన్ కామెంట్. చచ్చిపోయిన పార్టీని యూట్యూబ్ ఛానళ్లతో లేపుతున్నారని వాస్తవం. రఘునందన్ మాట్లాడే దాంట్లో కొంత వేరే ఉంది. అసలు బీఆర్ఎస్ పార్టీ అనేది చచ్చిపోయింది. యూట్యూబ్ లో ప్రతి యూట్యూబ్ ఛానల్ కి మా దగ్గర కూడా చిల్లర మల్లర యూట్యూబ్ ఛానల్ ని వాటికి కూడా పైసలు ఇస్తా ఉన్నారట. బీఆర్ఎస్ కు అనుకూలంగా ఉన్న యూట్యూబ్ ఛానళ్లకు పైసలు ఇచ్చి చచ్చిపోయిన పార్టీని, చచ్చిపోయిన బీఆర్ఎస్ ను, నాలుగు ముక్కలైన బీఆర్ఎస్ ను, ఎందుకు పనికి రాకుండా ప్రజల మధ్య పలుచనైన బీఆర్ఎస్ పార్టీని యూట్యూబ్ ఛానల్లో కొంచెం హడావిడి చేసి బతికించే ప్రయత్నం చేస్తున్నారని చెప్తా ఉన్నాడు. లేకపోతే మారేను చూస్తున్న మా ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ సంబంధించిన నెంబర్ 6304737501 ని మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మాతో షేర్ చేసుకో.